అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన పుస్తకం ఆ, రాబర్ట్ కియోసాకి రాసిన రిచ్ డాడ్ పూర్ డాడ్ లోని కొన్ని ముఖ్యమైన ఆలోచనల గురించి మాట్లాడుకుందాం.
అవును, ఈ పుస్తకంలో కియోసాకి తన ఇద్దరు తండ్రుల గురించి చెప్తారు. అంటే ఒకరేమో సొంత నాన్న, ఇంకొకరు స్నేహితుడి నాన్న.
వీరిద్దరూ డబ్బు విషయంలో పూర్తిగా వేర్వేరు పాఠాలు నేర్పారట కదా?
ఖచ్చితంగా. ఒకరు అంటే ఆయన సొంత తండ్రి, బాగా చదువుకున్నవారు, ప్రభుత్వ ఉద్యోగి. ఆయన్ని పూర్ డాడ్ లేదా పేద తండ్రి అంటారు కియోసాకి.
మ్మ్.
ఇక రెండో వ్యక్తి స్నేహితుడి తండ్రి. ఆయన పెద్దగా చదువుకోలేదు, కాని వ్యాపారంలో చాలా విజయవంతమయ్యారు. ఆయనే రిచ్ డాడ్, ధనిక తండ్రి.
ఓ, అంటే ఇద్దర్నీ దగ్గర్నుండి చూసే అవకాశం దొరికిందనమాట.
అవును, ఆ ఇద్దరి ప్రభావం, వాళ్ల ఆలోచనల్లోని తేడాలు అవే కియోసాకి తన దారిని ఎంచుకోవడానికి కారణమయ్యాయి.
సరే, అయితే వాళ్ళ మధ్య ప్రధాన తేడాలేంటి? ముందుగా చదువు విషయంలో వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉండేవి?
ఆహా, పేద తండ్రి అంటే విద్యావంతుడైన తండ్రి సంప్రదాయ విద్యకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. బాగా చదువుకో, మంచి గ్రేడ్స్ తెచ్చుకో.
అప్పుడే మంచి కంపెనీలో ఉద్యోగం దొరుకుతుంది అని.
సరిగ్గా అదే. అంటే మంచి ఉద్యోగం చేయడానికి అవసరమైన నైపుణ్యాలు నేర్చుకోవడం ముఖ్యం అని ఆయన నమ్మకం.
ఇది మనం సాధారణంగా వినే మాటే కదా?
అవును, చాలామంది తల్లిదండ్రులు చెప్పేది ఇదే. కాని ధనిక తండ్రి ఆలోచన వేరుగా ఉండేది.
ఎలా?
ఆయన దృష్టిలో అకడమిక్ చదువు కన్నా ఆర్థిక విద్య అంటే డబ్బు గురించి నేర్చుకోవడం చాలా ముఖ్యం. ఉద్యోగం కోసం కాదు, ధనవంతుడవ్వడానికి చదువుకో అనేవారు.
అంటే డబ్బు కోసం పనిచేయడం కాదు.
కాదు, డబ్బు మనకోసం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి అనేవారు. డబ్బు నీకోసం పనిచేసేలా నేర్చుకో అన్నదే ఆయన సూత్రం.
ఆసక్తికరంగా ఉంది. మరి పని సంపాదన విషయాల్లో కూడా ఈ తేడా కనిపించిందా?
ఆ చాలా స్పష్టంగా. పేద తండ్రి ఎప్పుడూ సురక్షితమైన ఉద్యోగం, మంచి జీతం, పెన్షన్, ఇతర ప్రయోజనాల గురించి ఆలోచించేవారు.
కంపెనీ లేదా ప్రభుత్వం చూసుకుంటుందిలే అన్న ధీమా.
అవును, ఒక రకమైన ఎంటైటిల్మెంట్ మెంటాలిటీ. అందుకే మంచి ఉద్యోగం సంపాదించడానికి మంచి సీవీ ఎలా రాయాలో నేర్పించారు.
అయితే ధనిక తండ్రి?
ఆయన పూర్తి వ్యతిరేకం. నేను డబ్బు కోసం పనిచేయను, డబ్బే నాకోసం పనిచేస్తుంది అనేది ఆయన సిద్ధాంతం. పూర్తి ఆర్థిక స్వేచ్ఛ, స్వీయ విశ్వాసం.
అంటే ఉద్యోగం వెతకడం కాదు.
కాదు, కొనడానికి మంచి కంపెనీని వెతకమనేవారు. లేదా సొంతంగా వ్యాపారం చేసి ఇతరులకు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగమనేవారు. అందుకే బిజినెస్ ప్లాన్స్ రాయడం నేర్పించారు.
డబ్బు గురించి వాళ్ళ అభిప్రాయాల్లో కూడా ఇంతే తేడా ఉందా?
అవును. పేద తండ్రి తరచుగా డబ్బు మీద ఆశ అన్ని అనర్థాలకు మూలం అనేవారట. డబ్బు అంత ముఖ్యం కాదు అని కూడా అనేవారు.
ఓ.
బహుశా అందుకేనేమో ఆయన ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండేవారు. ఇంకా నాకు పిల్లలుండబట్టే నేను ధనవంతుణ్ణి కాలేకపోయాను అని కూడా అన్నారట.
అయ్యో.
మరి ధనిక తండ్రి? ఆయన దీనికి పూర్తి విరుద్ధం. డబ్బు లేకపోవడమే అన్ని అనర్థాలకు మూలం అని నమ్మేవారు. డబ్బు ఒక శక్తి అనేది ఆయన మాట.
పిల్లల గురించి ఆయనేమన్నారు?
నాకు పిల్లలున్నారు కాబట్టే నేను ఖచ్చితంగా ధనవంతుడిని అవ్వాలి అని గట్టిగా చెప్పేవారట.
అంటే బాధ్యతగా ఫీలయ్యారన్నమాట.
అవును, ఆయన దృష్టి అంతా ఆస్తులు సంపాదించడం, పెట్టుబడులు పెట్టడం మీదే ఉండేది. ఇంకో ముఖ్యమైన విషయం చెప్పారు. ఆయన పేదరికానికి, దివాలా తీయడానికి మధ్య తేడా.
అదేంటి?
దివాలా తీయడం తాత్కాలికం, కాని పేదరికమనేది శాశ్వతం అనేవారు. అదొక మైండ్ సెట్ అని.
ఇది చాలా లోతైన విషయం. ఇక ఆస్తులు, అప్పుల విషయానికొస్తే ఇది కూడా పుస్తకంలో చాలా కీలకం కదా?
నిజమే. పేద తండ్రి చాలామందిలాగే తమ ఇల్లు తమ అతిపెద్ద ఆస్తి అని గొప్ప పెట్టుబడి అని భావించేవారు.
అవును, చాలామంది అలాగే అనుకుంటారు.
కాని ధనిక తండ్రి నిర్వచనం చాలా సింపుల్గా స్పష్టంగా ఉంటుంది. ఆస్తి అంటే నీ జేబులో డబ్బు వేసేది, అప్పు అంటే నీ జేబులోంచి డబ్బు తీసేది.
అంటే?
ఈ లెక్కన ఇల్లు చాలా సందర్భాల్లో అప్పే అవుతుంది. ఎందుకంటే దానివల్ల నెలనెలా ఖర్చులే కాని ఆదాయం రాదు కదా. అందుకే మీ ఇల్లే మీ అతిపెద్ద పెట్టుబడి అయితే మీరు కష్టాల్లో ఉన్నట్టే అని హెచ్చరించేవారు.
హ్మ్. ఈ ఆలోచన రిస్క్ను చూసే విధానాన్ని కూడా మార్చేస్తుంది కదా?
ఖచ్చితంగా. పేద తండ్రి ఎప్పుడూ సురక్షితంగా ఉండు బాబూ, రిస్కులు వద్దు అని జాగ్రత్తలు చెప్పేవారు.
మరి ధనిక తండ్రి?
ఆయన రిస్క్ను ఎలా ఎదుర్కోవాలో నేర్చుకో, దాన్ని ఎలా మేనేజ్ చేయాలో నేర్చుకో అనేవారు. రిస్క్ అంటే భయపడి పారిపోవడం కాదు, దాన్ని అర్థం చేసుకోవాలి అనేవారు.
సరే, చివరిగా వాళ్ల రోజువారీ అలవాట్లు, ఆలోచనల్లో ఈ తేడాలెలా కనిపించేవి? చిన్న చిన్న విషయాల్లో కూడా.
ఆ అది కూడా చెప్పారు కియోసాకి. పేద తండ్రి ఏదైనా కొనలేని పరిస్థితి వస్తే, అమ్మో నేను దీన్ని కొనలేను, I can't afford it అనేసి వదిలేసేవారట.
దాంతో ఆలోచన ఆగిపోతుంది.
అవును, ధనిక తండ్రి అదే చెప్పేవారు. అలా అనడం మెదడుకు పని చెప్పకుండా ఆపేస్తుంది అని. అదే ధనిక తండ్రైతే నేను దీనిని ఎలా కొనగలను, how can I afford it అని ప్రశ్నించుకోమనేవారు.
ఆ ప్రశ్నతో మెదడుకు పనిపడుతుంది.
ఖచ్చితంగా. పరిష్కారాలు వెతకడం మొదలుపెడుతుంది. ఆర్థికంగా బలం చేకూర్చే మార్గాల వైపు ఆలోచన వెళుతుంది. అలాగే పన్నుల విషయంలో, బిల్లులు కట్టే విషయంలో కూడా వాళ్ల పద్ధతులు వేరుగా ఉండేవి.
మొత్తానికి ఈ రెండు భిన్న దృక్పథాలను చూడటం కియోసాకికి ఒక స్పష్టతనిచ్చింది. ధనిక తండ్రి చూపిన ఆర్థిక స్వేచ్ఛ మార్గాన్ని ఎంచుకున్నారు.
అవును, ఆ పాఠాలే ఆయన సక్సెస్కు పునాది వేసేయి. పుస్తకంలో చెప్పిన ఆరు ముఖ్యమైన పాఠాలు కూడా ఈ తేడాల నుంచే పుట్టాయి. ఆర్థిక అక్షరాస్యత, డబ్బుతో పని చేయించడం, ఆస్తులు అప్పుల తేడా, రిస్క్ మేనేజ్మెంట్ ఇలాంటివి.
ఈ చర్చను ముగిస్తూ మన శ్రోతలకు ఒక ఆలోచన రేకెత్తిద్దాం. ఈ ధనిక తండ్రి, పేద తండ్రి మైండ్సెట్లు కేవలం పెద్ద పెద్ద ఆర్థిక నిర్ణయాలకే వర్తిస్తాయా?
లేక మనం రోజూ చేసే చిన్న చిన్న ఖర్చుల దగ్గర్నుంచి సమయాన్ని ఎలా వాడుతున్నాం, చిన్న చిన్న విషయాల్లో ఎలా ఆలోచిస్తున్నాం, వీటన్నిటిలో కూడా ఈ తేడా కనిపిస్తోందా?
హ్మ్, మంచి ప్రశ్న.
ఎందుకంటే ఒక్కోసారి ఈ చిన్న చిన్న అలవాట్లు, ఆలోచనా విధానాలే మన దీర్ఘకాలిక ఆర్థిక భవిష్యత్తును ఎక్కువగా ప్రభావితం చేస్తాయేమో. ఈ రెండు దృక్పథాలు మన జీవితంలో ఎలా పనిచేస్తున్నాయో ఆలోచించడం నిజంగా ఉపయోగపడుతుంది.